హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. అనుకున్న పనులన్నీ కూడా తక్షణం జరిగిపోవాలి అంటే మనం మంచి చేస్తే ఆ మంచి అనేది నలుగురికి వెంటనే అందాలి. మనం చేసే సహాయం అనేది కూడా తొందరగా అందరికీ చేరాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు మొదలుపెట్టిన కార్యం ఏదైనా కూడా వెంటనే జరిగిపోతుందన్నమాట. అలా అని కాకుండా చాలామంది మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము కానీ పనులనేవి ఆగట్లేదు, అంటే అవ్వటం లేదు. మేము వివాహ ప్రయత్నం చేస్తున్నాము, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాము, అయినా కూడా అవన్నీ జరగటం లేదు, అనుకోకుండా చివరి నిమిషం వరకు వచ్చినాక ఆగిపోతూ ఉన్నాయి అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక చక్కని పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అండి. అలాగే అద్భుతమైనటువంటి వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని చెప్పబోతున్నాను. స్విచ్ వర్డ్ అయితే మీకు ఛాలెంజింగ్ అండి. ఇది 24 అవర్స్లో మీ యొక్క కోరిక అనేది తీరుతుందనమాట. మీరు తలపెట్టిన పని అనేది జరగటం జరుగుతుంది. అంటే మీరు ఉద్యోగం కోసం అప్లై చేసినా లేదా వ్యాపారంలో ఏదైనా పెట్టుబడి పెట్టినా ముందుకు సాగాలి అని మీరు మనసులో ఒక గట్టి సంకల్పం చెప్పుకొని ఈరోజు చెప్పబోయేటువంటి స్విచ్ వర్డ్ని చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి అనేది జరుగుతుందనమాట. 100కి 100% ఛాలెంజింగ్ స్విచ్ వర్డ్ అండ్ వారాహి మంత్రం అని చెప్పుకోవాలి. అయితే మీరు చేయవలసిందల్లా నమ్మకంతో చేయాలి. మనం చూసాము అనుకుంటే తప్పేముంది, ఒకసారి అనుకుందాం అనుకోకుండా ఈ పని నాకు జరుగుతుంది, ఈ స్విచ్ వర్డ్ వల్ల నా కోరిక నెరవేరుతుంది, ఈ మంత్రం వలన నేను అనుకున్న పని సక్సెస్ఫుల్ విజయవంతమవుతుంది అని నమ్మకం ఉంచి చేయండి. అప్పుడే మీ జీవితంలో మీరు అనుకున్న పని ఏదైనా సరే వితిన్ 24 అవర్స్లో జరిగిపోతుందన్నమాట. ముందుగా అయితే మీ అందరికీ కూడా స్విచ్ వర్డ్ అయితే ఇవ్వబోతూ ఉన్నాను. ఈ స్విచ్ వర్డ్ అయితే మీరు ఖచ్చితంగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటల అంటే 3 సార్లు కూడా మీకు నచ్చితే, అంటే నచ్చటం అంటే కుదరటం, మీకు సమయం ఉంది అనుకున్నట్లయితే 48 సార్లు, లేదు అంత సమయం కేటాయించలేక అనుకుంటే 28 సార్లు అయినా సరే ఈ యొక్క స్విచ్ వర్డ్ని జపించండి. ఫస్ట్ది వచ్చేసి స్క్రీన్ పైన మీకు స్క్రోల్ చేస్తాను. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి ఇంగ్లీష్లోనే ఉంటాయి. మీకు ప్రొనౌన్సియేషన్ బట్టి మీరు జపించవచ్చు, చాట్ చేయవచ్చు అనమాట. ఆ ఫస్ట్ స్విచ్ వర్డ్ అనేది చదవటానికి రావట్లేదు అనుకున్న వాళ్ళు రాయండి, ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది.
ఆ స్విచ్ వర్డ్ వచ్చేసి release oil, release oil, release oil. అంటే మన ఒంట్లో ఉన్నటువంటి బ్లాకేజెస్ మొత్తం పోవటానికి, మనకి తెలియకుండా మన ఒంట్లో ఉండేటువంటి చెడు శక్తి వలన కావచ్చు, చెడు పీడ వల్ల కావచ్చు, దేని వలనైనా సరే మనం మొదలుపెట్టిన కార్యం ఆగిపోతూ ఉన్నా, మనం అనుకున్న పని జరగకుండా అంతటితో అది ఆగిపోతూ ఉన్నట్లయితే కనుక ఈ యొక్క releasing oil, release oil, release oil అనేటువంటి ఈ స్విచ్ వర్డ్ని మీరు 28 టైమ్స్ అయితే ఖచ్చితంగా జపించండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. అలాగే దీనితో పాటు మరొక స్విచ్ వర్డ్ అనేది ఉంది, అది కూడా స్క్రీన్ పైన ఇస్తాను. రెండిటిని కూడా జపించవచ్చు, ఒకేసారి జపించవచ్చు. అయితే ముందు మీరు నమ్మకంతో చేయండి. ఇది జరుగుతుందా అని ప్రశ్నించారు అంటే మీకు నమ్మకం లేనట్టే. నమ్మకం లేనప్పుడు మనం దేన్ని కూడా ముందుకి కొనసాగించలేమండి. ఇది నేను చేయగలను, నేను అనుకోవటం వలన నాకు మంచి జరిగింది అని మీరు పాజిటివ్నెస్ని అనుకుంటూ, మీలో మనసులో పాజిటివ్ థింగ్ని అనుకుంటూ కనుక మీ కోరిక, మీ సంకల్పం ఏదైతే ఉందో దానిని ముందుగా చెప్పుకొని తర్వాత ఈ రిలీజ్ ఆయిల్ అనేటువంటి స్విచ్ వర్డ్ని చార్ట్ చేయండి. వితిన్ 24 అవర్స్లో మీ యొక్క సంకల్పం అనేది ఎట్టి పరిస్థితుల్లో తీరుతుందండి. దానిలో ఎలాంటి నిస్సందేహము లేదనమాట. మీ యొక్క సమస్య ఇంకా గడ్డుగా ఉంది, కఠినంగా ఉంది అనుకున్నట్లయితే కనుక ఇప్పుడు చెప్పబోయేటువంటి మరొక స్విచ్ వర్డ్ని కూడా ఈ రిలీజ్ ఆయిల్ అన్న తర్వాత ఇప్పుడు ఇచ్చే స్విచ్ వర్డ్ని కూడా చార్ట్ చేయండి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి వాళ్ళకైనా కూడా ఆ యూనివర్స్ అనేది మంచి అనేది ఖచ్చితంగా చేస్తుందన్నమాట. మనం చేయవలసిందల్లా నమ్మకంతోనే. Emerald, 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 emerald. Screen పైన మీకు స్విచ్ వర్డ్ని ఇచ్చానండి. ఎమరాల్డ్, ఎమరాల్డ్ అంటే ముందుగా మీరు ఏదైతే కోరిక కోరుకున్నారో, ఏ సంకల్పం అయితే చెప్పుకున్నారో, మా కోరిక తీరాలి, మా యొక్క సమస్య తీరిపోయింది అంటే పాజిటివ్నెస్లో చెప్పుకోండి. మా కోరిక తీరిపోయింది, మా సమస్య తీరిపోయింది, మేము వ్యాపారంలో అభివృద్ధి చెందాము, లేదా నాకు ప్రమోషన్ వచ్చింది, విదేశాలు వెళ్ళాము, మీ కోరిక ఏదైతే ఉందో అది జరిగినట్లుగా మీరు పాజిటివ్నెస్తో చెప్పుకున్న తర్వాత release oil, release oil, emerald, emerald ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని కంటిన్యూస్గా 3 పూటల ప్రతిరోజు కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటల 28 టైమ్స్ అనేది మీరు జపించగలిగినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క కోరిక అనేది 100% బై 100% నెరవేరుతుందని మాట. 24 hours with challenging switch word అనమాట. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దండి. అయితే ఈ స్విచ్ వర్డ్తో పాటు మీకు ఇంకా అనుకోని సమస్యలు ఉన్నా, లేదా మేము నమ్మకంతో అమ్మవారిని నమ్మాము, మాకు అమ్మ మంత్రం కావాలి అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా వారాహి అమ్మవారి మంత్రాన్ని కూడా ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తాను. అయితే ఇప్పుడు చెప్పుకున్న స్విచ్ వర్డ్కి మనము నియమాలు నిబంధనలు ఏమీ చెప్పుకోలేదండి. కానీ అమ్మవారి మంత్రాలు అనేటువంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొన్ని కొన్ని నియమాలు అనేవి ఉంటాయన్నమాట. ఏమిటంటే కనుక పీరియడ్ టైములో ఉన్న వాళ్ళు కానీ, నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ వారాహి అమ్మవారి యొక్క నామాలు అనేది జపించవద్దు. అలాగే అమ్మవారి మంత్రాలని ఎప్పుడూ కూడా మనము శ్రద్ధతో చక్కగా అంటే శుచిగా ఉన్నప్పుడు జపించటం వలన ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయన్నమాట. కాబట్టి కుదిరిన వారు ఉదయాన్నే మీరు బ్రహ్మముహూర్తంలోనే జపించటానికి ప్రయత్నం చేయండి. అలా కుదరలేదు అనుకున్న వాళ్ళు సాయంత్రం పూట జపించటానికి ప్రయత్నం చేయండి. మిగతా టైంలో జపించకూడదని కాదండి, కానీ మనకి పర్టికులర్ సమయం అనేది ఉండటం వలన మనకు వచ్చేటువంటి ఫలితాలు అనేవి అంత అద్భుతంగా ఉంటాయన్నమాట. మీకు ప్రతిరోజు కూడా అమ్మవారి మంత్రాలు అనేది, అమ్మవారి యొక్క వీడియోలు అనేది చూస్తూ ఉన్నట్లయితే ముందు వీడియోస్లో మీకు ఎలా చెప్పాను, ఎలా చేయాలి అనేది క్లియర్గా అర్థమవుతుందన్నమాట. అయితే వీడియోలో చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మరింత మందికి మన యొక్క సహాయం అనేది అందవచ్చు. అంటే వాళ్ళ సమస్య అనేది తీరటానికి మన వంతు ప్రయత్నం మనం చేయవచ్చు అనమాట. కాబట్టి ఒక చిన్న లైక్ ఇవ్వండి, లేదంటే మన తెలిసిన వాళ్ళకి వీడియో అనేది షేర్ చేయండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. సేమ్ యాజ్ it ఈజ్గా తప్పులు అనేది పోకుండా మీ కోరిక సంకల్పం చెప్పుకొని మంత్రాన్ని జపించవచ్చు అనమాట. మంత్రం వచ్చేసి ఓం అతిశయ కార్యసిద్ధిదాయై నమః. ఓం అతిశయ కార్యసిద్ధిదాయై నమః. ఓం అతిశయ కార్యసిద్ధిదాయై నమః. అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు, చదవగలము అనుకున్న వాళ్ళు, మీ కోరిక తీరాలి అని గట్టి సంకల్పం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా 108 సార్లు అయితే మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా వితిన్ 24 అవర్స్లో మీ కోరిక అనేది, మీరు మొదలుపెట్టిన కార్యం ఏదైనా సరే తీరిపోతుందన్నమాట. దీనిలో ఎలాంటి నిస్సందేహము లేదు. ఇది ఒక ఛాలెంజింగ్ వీడియోగానే నేను మీ అందరికీ కూడా ఇవ్వబోతున్నానండి. ఎందుకంటే మనం చెప్పుకున్నటువంటి ఈ స్విచ్ వర్డ్స్ అనేవి, ఈ యొక్క మంత్రాలు అనేవి అంత అద్భుతమైనటువంటి మహిమ కలిగినటువంటి శక్తివంతమైనటువంటి మంత్రం కూడా ఇది. కాబట్టి మీకు ఇంత 100% గ్యారంటీ అనేది ఇవ్వటం జరుగుతుంది. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా చేయవలసిందల్లా ఒక్కటేనండి, నమ్మకంతో చేయండి. మేము నమ్మాము, మమ్మల్ని ఇంకెవ్వరూ బయటపడవేయలేరు, నేను కోరుకున్నాను, ఈ కోరిక ఖచ్చితంగా నీవు తీరుస్తావు తల్లి అని ఆ తల్లిని వేడుకుంటూ మీ యొక్క మనస్సులో ఉన్నటువంటి సమస్య, బాధ, కోరిక ఏదైతే ఉందో దానిని చెప్పుకున్న తరువాత ఈ యొక్క మంత్రాన్ని జపించండి. నమ్మకం లేని చోట ఏది కూడా నిలబడదండి. నమ్మకంతో మీరు చేయటం వలనే మీ కోరిక అనేది తీరుతుందనమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ స్విచ్ వర్డ్ని, ఈ యొక్క మంత్రాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. స్విచ్ వర్డ్స్కి మనం ఎలాంటి నియమాలు అనేది చెప్పుకోలేదనమాట. ఈ యొక్క మంత్రానికి మాత్రం ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అయితే ఈ రెండిట్లో మాకు ఇంగ్లీష్లో ఉంది రావట్లేదు, లేదా ఇవి చదవటానికి తెలియట్లేదు అనుకున్న వాళ్ళు మీకు స్క్రీన్ పైన ఇచ్చాను కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకుని వాటిని ప్రతిరోజు కూడా 3 పూటల రాయటానికి ప్రయత్నం చేయండి. మనం చదివినా రాసినా ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. అద్భుతమైనటువంటి మన యొక్క సమస్యలు అనేటువంటిని తీర్చేసేటువంటి శక్తివంతమైనటువంటి ఈ యొక్క స్విచ్ వర్డ్స్, మంత్రాలు ఎప్పుడు కూడా మనకి తోడుగా ఉంటాయన్నమాట. నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ కూడా మనకి కీడు చెయ్యని తల్లి ఉంది అంటే వారాహి అమ్మవారేనండి. నమ్మి నమ్మకంతో కనుక ఆ తల్లిని వేడుకుంటే మీ యొక్క కోరిక అనేది, పని అనేది వితిన్ క్షణాల్లో జరిగిపోతుందన్నమాట. మీరు తలుచుకోవటమే తరువాయి అన్నట్టుగా ఆ తల్లి మన కోరికలు అనేది తీర్చేస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా అపనమ్మకముతో కాకుండా అమ్మ మీద మనస్సు ఉంచి ఈ యొక్క కోరిక అంటే ఈ యొక్క మంత్రం అనేది జపించండి. అలాగే చిన్న చిన్న అలాగే కఠినమైన సమస్యలు అనుకున్నప్పుడు ఒక్కరోజు 2 రోజులు కాకుండా కొద్దిగా టైం తీసుకుని, అంటే 9 రోజుల పాటు అయినా సరే కంటిన్యూస్గా జపించటానికి ప్రయత్నం చేయండి. ఎలాంటి కఠినమైన సమస్యలకైనా, గడ్డు సమస్యలకైనా, అలాంటి ఆగిపోయినటువంటి కోర్టు కేసులైనా సరే విత్ ఇన్ డేస్లోనే తీరిపోతాయి అన్నమాట. కాబట్టి మీకు ఇది ఒక ఛాలెంజింగ్ వీడియో లాగా తీసుకొని మీరు నమ్మకంతో జపించి చూడండి. మీ కోరిక తీరలేదు అనేటువంటి మాట అనేది ఎవ్వరు కూడా కామెంట్ చేయలేరనమాట. అంతటి శక్తివంతమైన అద్భుతమైన స్విచ్ వర్డ్స్ వారాహి అమ్మవారి మంత్రము. స్వస్తి.